Hi friends, నమస్తే. Welcome to Aadhan. ఇప్పుడు నేను చెప్పబోతున్న న్యూస్ నార్మల్ పర్సన్స్కి పెద్ద ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతూ ట్రేడింగ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్. ఏ న్యూస్ వల్ల వాళ్ళ షేర్స్ పెరుగుతాయి లేదా తగ్గుతాయి అనే టెన్షన్ ఉంటుంది. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. గత ఏడాది గౌతమ్ అదానికి చెందిన కంపెనీలో అవకతవకలు జరుగుతున్నాయని అమెరికాకు చెందిన hindenburg అనే సంస్థ ఇచ్చిన నివేదిక మన దేశంలో ఎలాంటి సంచలనం రేపిందో మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా దానిపై చర్చ జరిగింది. పార్లమెంట్, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది ఆ చర్చ. అయితే తాజాగా శనివారం ఇండియాలో మరో పెద్ద సంచలనం రాబోతోంది అంటూ hindenburg research సంస్థ ఒక ట్వీట్ చేసింది. ఆ తర్వాత hindenburg నుంచి ఒక సంచలన నివేదిక వచ్చింది. అందులో ఈసారి ఏకంగా SEBI, Security and Exchange Board of Indian చైర్పర్సన్ను target చేసింది hindenburg. SEBI chairperson Madhabi Puri Buch ఆమె భర్త అదానీ మారిషస్ ఫండ్స్లో వాటా ఉన్నట్లు సంచలన ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్స్లో మాధవీపురి, ఆమె భర్త ధావల్ బచ్లకు వాటాలు ఉన్నట్లు hindenburg పేర్కొంది. దీనిపై విజిల్ బ్లోయర్ నుంచి తమకు సమాచారం అందినట్లు ఆ సంస్థ వెల్లడించింది. గౌతమ్ అదానీ సోదరుడు వినోద్ అదానీ కంట్రోల్లో ఉన్న కొన్ని ఆఫ్షోర్ బర్ముడా, మారిషస్ ఫండ్స్లో వాటాలు ఉన్నాయంటూ hindenburg ఆరోపించింది. hindenburg చేసిన ఆరోపణలపై స్పందించిన సెబీ చైర్పర్సన్ మాధవి తమకు అందులో ఎలాంటి వాటాలు లేవని, hindenburg చేసిన ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని ఖండించారు. తమ ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులు, తమ జీవితమంతా తెరిచిన పుస్తకమంటూ పేర్కొన్నారు. తన భర్తకు కూడా మారిషస్ ఫండ్స్లో ఎలాంటి వాటాలు లేవంటూ మాధవి వెల్లడించారు. అయితే గతంలో అదానీని టార్గెట్ చేసిన hindenburg ఇప్పుడు నేరుగా సెబీ చైర్పర్సన్ని టార్గెట్ చేసింది. అదానీపై గత ఏడాది hindenburg ప్రచురించిన నివేదికపై సెబీ అప్పట్లో హిండెన్బర్గ్ను వివరణ కోరింది. దానిపై ఈ ఏడాది జూలై ఒకటిన hindenburg వివరణ ఇచ్చింది కూడా. మరి సెబీ లాంటి ఒక పవర్ఫుల్ బోర్డ్ చైర్పర్సన్పై hindenburg ఆరోపణలు చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.